నిజాంపేట మండల కేంద్రానికి చెందిన జాలా భూమయ్య ఇటీవల అనారోగ్యంతో మరణించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు Leela group chairman doctor Mohan Naik మృతుని కుటుంబాన్ని పరామర్శించి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు ఇరవై ఐదు కిలోల బియ్యం అందించారు. అలాగే నిజాంపేటలోని మాలగల్లీలో వీధి లైట్లు లేక అంధకారంలో ఉంటున్నామని ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ మోహన్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించి గల్లీకి నాలుగు ఎల్ఈడీ లైట్లు అందించారు. ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తంలా నిరుపేదలకు ఆర్థిక సహాయాలు చేస్తున్న మోహన్ నాయక్ కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పంజా మహేందర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొమ్మటబాబు, గురుగుల శ్రీనివాస్, సుధాకర్, రాజు నాయక్, బాబు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని మాలగల్లిలో లైట్లు లేవు అని డాక్టర్ మోహన్ నాయక్ సార్ గారికి తెలుపగా వెంటనే స్పందించి మా గల్లీకి లైట్లను అందజేసినందుకు ఆ సార్కు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇలాగే మాకు ఎవరికైనా మా సంఘంలో కానీ ఇంకెవరికైనా ఆపదలు ఉన్నప్పుడు సార్కు ఫోన్ చేసినప్పుడు వెంటనే స్పందిస్తుండు. అలాగనే స్పందించాలని సార్ను వేడుకుంటున్నాను.